2024 సార్వత్రిక ఎన్నికల్లో ధర్మవరం సీట్ అనేది హాట్ టాపిక్గా మారింది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే 2019లో తెలుగుదేశం పార్టీ ఘోర పరాజయం చెందిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి వరదాపురి సూరి గారు బీజేపీలోకి వెళ్ళిపోవడం జరిగింది. కార్యకర్తలు ఇక తప్పనిసరి పరిస్థితుల్లో సమర్థవంతమైన నాయకుడు కావాలి, ఇక్కడ ఉన్నటువంటి కేతిరెడ్డిని ఢీ కొట్టాలంటే తెలుగుదేశం పార్టీకి మంచి సమర్థవంతమైన నాయకుడు కావాలని ఎదుగుతున్న సమయంలో తప్పనిసరి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఆ రోజు పరిటాల శ్రీరామ్ గారు మీరు వెళ్ళాలి, మీరు వెళ్తే ధర్మవరానికి కార్యకర్తలకి క్యాడర్కి మంచి బలం సపోర్ట్ ఉంటుంది అని చెప్పి ఒక ప్రపోజల్ తీసుకొచ్చినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాల్సి వచ్చింది. అట్లాగే ఆయన వెళ్ళిన తర్వాత కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ ఒక నమ్మకం పెట్టేసి ఆయనకు ఆ బాధ్యతలు అప్పచెప్పిందో ఆ స్థాయిని మించి ఆయన పనిచేశారు. అయితే ఎన్నికల టైం దాకా కూడా ధర్మవరానికి ఇక క్యాండిడేట్ అంటే పరిటాల శ్రీరామ్ అనుకోవడం అనేది 100కి 100% ఫిక్స్ అయిపోయింది. ఎన్నికల తర్వాత రాజకీయ పరిణామాల నేపథ్యం ఎప్పుడు ఏ క్షణం ఏ విధంగా ఉంటుందో అందరికీ తెలియని విషయమే కదా. కాబట్టి ఎన్నికల్లో పొత్తు పెట్టుకోవటం, బీజేపీకి కూడా కొన్ని సీట్లు ఇవ్వాలనుకోవటం, జనసేనకు కూడా కొన్ని సీట్లు సర్దుబాటు చేయాలనుకోవడం జరిగినప్పుడు ఆ సీట్ల సర్దుబాటులో భాగంగా ధర్మవరం నియోజకవర్గాన్ని బీజేపీకి ఇవ్వాలి అని చెప్పేసి పట్టుబట్టారు. అసలు ఆ ట్విస్ట్ ఇక్కడి నుంచి మొదలైంది. ఎందుకంటే ధర్మవరంలో సీట్ బీజేపీకి ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇక్కడ ధర్మవరంలో బీజేపీ తరఫున వరదాపురి సూరి గారు ఉన్నారు. అంటే గతంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉండి పదవులు తీసుకొని పార్టీని మధ్యలో వదిలేసి తన వ్యక్తిగత కారణాల వల్ల బీజేపీలో జాయిన్ అయ్యారు. ఆ వ్యక్తి ఉన్నాడు అక్కడ. అయితే పరిటాల శ్రీరామ్ గారు మొదటి కూడా ఏంటంటే ఇక్కడ మేము కష్టపడ్డాము, క్యాడర్ కష్టపడింది, పార్టీ కష్టపడింది కాబట్టి ధర్మవరం పరిటాల శ్రీరామ్కి అయితేనే సీటు గెలుస్తారు. అలాగే నమ్ముకొని మీరు ఒక బాధ్యత అప్పచెప్పారు కాబట్టి ఆయన ఇక్కడికి వచ్చేసి పనిచేశాడు. కాబట్టి ఈరోజు పోటీ చేయబోయేసరికి ఏదో ఆయన ఏదో కొన్ని కారణాల వల్ల బీజేపీలోకి వెళ్ళిపోయి మళ్ళీ ఇక్కడ జాయిన్ అయ్యాడని చెప్పేసి మనం జాయిన్ చేసుకుంటే ఎట్లా? ఇలాంటివన్నీ ప్రశ్నలు అక్కడ ఉత్పాదన అవుతున్న సమయంలో దాదాపుగా మొదటి రెండు లిస్టుల్లో కూడా ఇదే సమస్య ఉత్పాదనమైంది. ఇక పక్కాగా అర్థమైపోయింది ఈ సీటు ఇక బీజేపీకి ఇవ్వాల్సి వస్తుంది అనుకున్నప్పుడు పరిటాల వర్గీయులు ధర్మవరంలో పెద్ద ఎత్తున ర్యాలీలు, ధర్నాలు, నిరసన తెలిపి ధర్మవరం శ్రీరాముడికే ఇవ్వాలి, ఎందుకంటే అది ధర్మం అని చెప్పేసి పెద్ద ఎత్తున ధర్నాలు చేయటం, అట్లాగే జిల్లా అధ్యక్షుడి ఇంటిని ముట్టడించడం, ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్న సమయంలో తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం ఇస్తే ఆ నిర్ణయం కోసం శిరసా వహిస్తాం అనేటువంటి ఆలోచనలో పరిటాల శ్రీరామ్ కుటుంబం ఉంది. ఎందుకంటే పరిటాల కుటుంబంని తెలుగుదేశం పార్టీని వేరుగా చూసేవాళ్ళు ఎవరు లేరు నాకు తెలిసినంతవరకు. తెలుగుదేశం పార్టీలో ఒక అంతర్భాగమే పరిటాల కుటుంబం.
పరిటాల రవి గారు చనిపోయిన దగ్గర నుంచి ఆ కుటుంబ బాధ్యతలు కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి అండదండలు కానీ ప్యాకేజ్ నుంచి మొత్తం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు తన కుటుంబ సభ్యులుగా భావించి ఆయన చేయగల వరకు చేశారు. ఈరోజు పార్టీకి పెద్దవాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత ఈరోజు మరి తప్పనిసరి పరిస్థితుల్లో ధర్మవరంలో కేతిరెడ్డి లాంటి బలమైన అభ్యర్థిని కొట్టాలంటే శ్రీరామే కరెక్ట్ అని ఒక నిర్ణయానికి రావటం, ఆయన బాధ్యతలు అప్పచెప్పినట్టు ఇప్పుడు వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఇక్కడ ప్రధానమైన కారణం ఏంటంటే, సరే పరిటాల శ్రీరామ్ గారు డైరెక్ట్గా బీజేపీ వాళ్ళు టికెట్ ఇవ్వాలంటే అది వేరేగా ఉండేది. సూరి దెబ్బకు తోక ముడిచిన శ్రీరాము ఇలాంటివన్నీ కొన్ని సోషల్ మీడియాలో స్టంట్ కొంత ఆయనకి వాళ్ళ యుగోని హట్ చేసే విధంగా వ్యవహరించడం జరిగింది. ఇది ప్రధానమైన కారణం. అందుకని చెప్పేసి ఎక్కడా కూడా పరిటాల శ్రీరామ్ మెట్టు దగ్గల. తను ప్రచారం చేశాడు, తన భార్య ద్వారా ప్రచారం చేయించారు. అలాగే ఊరూరు కూడా ప్రజాక్షేత్రం సైకిల్ యాత్ర అని చెప్పేసి సైకిల్ని బండి మీద అక్కడ కట్టేసి ఒక నూతనంగా ఒక ర్యాలీ నిర్వహించేసి కార్యకర్తల్లో నేను ఈ నియోజకవర్గం నుంచి నేను ఉంటాను 2024 ఎలక్షన్స్లో అని చెప్పేసి ఒక క్లియర్గా స్పష్టమైన సందేశం పంపించారు. అయితే బీజేపీకి కానీ సీట్ ఇస్తే, వరదాపురి సూరికి కానీ సీట్ ఇస్తే శ్రీరామ్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి కానీ కార్యక్రమాలకి హాజరయ్యే ఛాన్సెస్ ఉండదు. అందుకు ఉదాహరణ మొన్న ప్రజాగళం రాప్తాలో జరుగుతున్నటువంటి ప్రజాగళం యాత్రకి బత్తులపల్లిలో సూర్యవర్గీయులు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేయటం, పరిటాల శ్రీరామ్ కాన్వాయిలు దెబ్బతీయటం, ఇవన్నీ కవ్వింపు చర్యలు చూసుకుంటుంటే పరిటాల వరదాపురి సూరి గారు ఏదో ఒక స్థాయి తగ్గారేమో అని అనిపిస్తున్నాడు పరిస్థితి. ఇది తారాస్థాయికి చేరుతున్న సమయంలో చంద్రబాబు నాయుడు గారు చివరికి ఒక ప్రపోజల్ తీసుకొచ్చాడు. ఆ ప్రపోజల్ ఏంటంటే బీజేపీకి సీట్ అనేది ఇవ్వటం పక్కా, అయితే బీజేపీ తరఫున వరదాపురి సూరి కాకుండా ఇంకెవరికన్నా మీరు అభ్యర్థిని ప్రకటించుకోండి అని చెప్పి అదే విషయాన్ని శ్రీరామ్ ముందు ఉంచాడు. ఈ నియోజకవర్గాన్ని సీటు నువ్వైతే పోటీ చేయవు, కానీ దీన్ని గెలుపోవటమే బాధ్యతలన్నీ నీ చేతిలో ఉంటుంది, దీన్ని గెలిపించాల్సిన బాధ్యత నీ చేతుల మీద అని ఈ ప్రపోజల్ తీసుకొచ్చినప్పుడు ఇక ఒక మాటగా చెప్పాలంటే అభ్యర్థి కాకపోవచ్చు, కానీ అభ్యర్థి గెలుపోవటం బాధ్యతలన్నీ ఇప్పుడు పరిటాల శ్రీరామ్ మీదే ఉన్నాయి. కాబట్టి ఆ లెక్కలో తీసుకున్నప్పుడు రెండు కుటుంబాల మధ్య తప్పనిసరి పరిస్థితులు ఎట్లాగో తల ఒగ్గాల్సిందే. కాకపోతే ఇక్కడ శ్రీరామును నొప్పించి కానీ సీట్ ఇస్తే మొత్తం కార్యకర్తలకు ఒక తప్పుడు మెసేజ్ వెళ్తుంది. ఎందుకంటే కష్టకాలంలో పార్టీకి అండగా ఉండి పార్టీకి సేవలు చేసి పార్టీ కార్యకర్తలకు ఒక ధైర్యాన్ని ఇచ్చిన మాట 100కి 100% పరిటాల శ్రీరామ్. ఇది ఎవడు కూడా కాదనేది వాడు కాదు. సరే, అంతకుముందు సూరి గారు ఏం చేశారు అవన్నీ పక్కన పెట్టేస్తే, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కార్యకర్తలకు ఒక ప్రొటెక్షన్ లేయర్ని ఏర్పాటు చేసింది మాత్రం 100% శ్రీరామ్. అలాంటి శ్రీరామ్కి ఆ మనసు నొప్పించుకునే పని కానీ చేస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఆవిడ ఎఫెక్ట్ పడేటువంటి ఛాన్సెస్ ఉంది. శ్రీరామ్ అనే ఒక వ్యక్తి దాదాపు అన్ని గ్రామాలలో బాగా బలంగా చొచ్చుకుపోయినటువంటి అభ్యర్థి. మరి తప్పనిసరి పరిస్థితుల్లో బీజేపీకి ఇవ్వాల్సి వస్తుంది. మరి దానికి శ్రీరామ్ దగ్గర పెట్టిన ప్రపోజల్ ఏంటంటే, నువ్వు ఎవరిని రిఫర్ చేస్తే బీజేపీ తరఫున ఆ వ్యక్తికి టికెట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాంట్లో శ్రీరామ్ కూడా ఒక మెట్టు దిగాలి, ఎందుకంటే పార్టీ కోసం దిగాలి. పార్టీ తనకు అవకాశం ఇచ్చింది. కాకపోతే పార్టీ కష్టకాలంలో నన్ను చూడమన్నందుకు నేను నమ్మకంగా చేశాను, పార్టీ కూడా నా సేవలను విశ్వసించింది. కాబట్టి పార్టీ ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో పొత్తులో భాగంగా అడుగుతుంది కాబట్టి మనం కాంప్రమైజ్ అవ్వాలి. అందుకు శ్రీరామ్ సత్యకుమార్ యాదవ్ గారిని ప్రపోజల్ చేయడం జరిగింది. ఆ ప్రపోజల్స్తో ఇప్పుడు ఆయన గెలుపోవటమే బాధ్యతలన్నీ కూడా పరిటాల శ్రీరామ్ గారు నిర్వహిస్తున్నారు. ఇక్కడ శ్రీరామ్ ఒకటి పార్టీ నమ్మకాన్ని పొత్తులో భాగంగా చేసుకున్నటువంటి ఒప్పందాన్ని నెరవేర్చారు. రెండవది పార్టీ కూడా పరిటాల శ్రీరామ్కి పూర్తి బాధ్యతలు అప్పచెప్పేసి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాకపోయినా గెలుపోటముల బాధ్యతలన్నీ కూడా తీసుకొచ్చారు. ఇందులో ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరు సేవలు చేస్తే వాళ్ళకు సాధ్యమైనంత వరకు అన్యాయం చేయడానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఆ పరిస్థితి చెయ్యదు అనేదానికి ఇది నిలువెత్తు నిదర్శనం. ఈరోజు ధర్మవరంలో గెలుపోటముల బాధ్యతలన్నీ కూడా పరిటాల శ్రీరామ్ మీద ఆధారపడి ఉన్నాయి. ఖచ్చితంగా దాని ప్రభావితం రేపు ధర్మవరంలో కానీ పరిటాల శ్రీరామ్ గెలిస్తే, బీజేపీ గెలిస్తే దాని పూర్తి ఎఫెక్ట్ అనేది పరిటాల శ్రీరామ్ మీద పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.